ఐక్యత! ఆటోల ఐక్యత! పబ్లిక్ ఆటోల ఐక్యత!
పొద్దున్న దాకా ఆటో నడిపితేనే పొద్దున్న పోయెక్కుతుంది. కాబట్టి డాక్టర్లు కట్టేది ఉంది, బ్యాంకులు కట్టేది ఉంది, ఫైనాన్సులు కట్టేది ఉంది, మా పిల్లల స్కూల్ ఫీజులు కట్టేది ఉంది. కాబట్టి దయచేసి మాకు ప్రభుత్వం నుంచి ఏదన్నా ఉపాధి కోసము, జీవన ఉపాధి కోసము మాకు ఏదన్నా సహకరించాలని ప్రభుత్వాన్ని మేము కోరుచున్నాము.
బాన్సువాడ పబ్లిక్ ఆటో యూనియన్ తరఫున ప్రతి ఆటో డ్రైవర్లకు కూడా మా యొక్క వందనాలు. మేము ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం ఉచిత ప్రయాణం కింద మా ఆటో డ్రైవర్లకు ఎవరికి కూడా కడుపులు నిండుతలేవు. ఒక ఆటో డ్రైవరు మినిమం ఎంత లేదన్నా రోజుకు 500 నుంచి 1000 రూపాయలు సంపాదించే స్థితి నుంచి ఇప్పుడు డైలీ 100 రూపాయలు సంపాదించే స్థితిలో కూడా లేడు. ఎవరి తన కుటుంబం తాను రోడ్డు పైన పడే స్థితిలో, దీన వ్యవస్థలో ఉన్నారు. కావున ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మాయందు దయతలిచి మాకు ఈ మహాలక్ష్మి పథకంలో పునఃపరిశీలించి మాకు ఎలాంటి సహాయ సహకారాలు చేయాలని, మాకు జీవనోపాధి కలిగించాలని, అలాగే ఈ ఉచిత ప్రయాణం ఏదైతుందో అది కూడా ఎవరు డైలీ కూడా, డైలీ పోయే వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ ఎవరు మామూలు ప్రజానీకం అయితే డైలీ ప్రయాణించే స్థితిలో లేరు. ఈ పునః పరిశీలించుకోవాలి. ఎందుకంటే ఎవరైనా సరే గవర్నమెంట్ వాళ్ళే ఉపయోగకరంగా ఉంది ఈ మహాలక్ష్మి పథకము. మా కడుపులు కొట్టడానికి తప్ప వేరే ఉద్దేశంతో లేనట్టు ఉంది ఈ పథకం. దీన్ని కొద్దిగా కూడా మరి పునః పరిశీలించుకోవాలని మేము కోరుకుంటున్నాము. అలాగే ఈ ప్రభుత్వానికి మేము విన్నవించుకునేది ఏంటంటే, మా ఆటో యూనియన్, మా ఆటో బాన్సువాడ డివిజన్ తరపు నుంచి కూడా మేము ఆర్డీఓ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది.